EPF ఖాతాదారులకు శుభవార్త. దేశవ్యాప్తంగా Nidhi Aapke Nikat 2.0 క్యాంపులు అక్టోబర్ 27న. Nidhi Aapke Nikat 2.0 camps to be held on October 27. ఉద్యోగుల భవిష్యనిధి సంస్థ అంటే ఈపీఎఫ్ఓ దేశవ్యాప్తంగా ఉన్న పిఎఫ్ ఖాతాదారుల కోసం ఒక ముఖ్యమైన సమాచారాన్ని ప్రకటించింది. ఉద్యోగులకు సంబంధించిన సమస్యలు, సందేహాలు, అలాగే ఫిర్యాదులను ప్రత్యక్షంగా పరిష్కరించడానికి ప్రతి నెల Nidhi Aapke Nikat 2.0 పేరిట ప్రత్యేక క్యాంపులను నిర్వహిస్తోంది. ఈ నెల అంటే అక్టోబర్ 27, 2025న ఈ క్యాంపులు దేశవ్యాప్తంగా జరగనున్నాయని ఈపీఎఫ్ఓ తెలిపింది. తెలుగు రాష్ట్రాలకు చెందిన పిఎఫ్ ఖాతాదారులు ఈ అవకాశాన్ని తప్పక వినియోగించుకోవాలని సూచించింది. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లోని పిఎఫ్ రీజినల్ కార్యాలయ పరిధిలో పలు జిల్లాల్లో ఈ క్యాంపులు నిర్వహించబోతున్నారు. ముఖ్యంగా కడప, రాజమండ్రి, విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్ లో, అలాగే బంజారా హిల్స్ రంగారెడ్డి, బర్కత్పుర రంగారెడ్డి, కూకట్పల్లి, సంగారెడ్డి, నిజామాబాద్, కరీంనగర్, వరంగల్ వంటి ప్రాంతాల్లో ఈ క్యాంపులు ఏర్పాటు చేయబడ్డాయి. ఈ ప్రాంతాల్లో నివసిస్తున్న పిఎఫ్ ఖాతాదారులు తమ సమస్యలు లేదా ఫిర్యాదులను పరిష్కరించుకోవడానికి ఈ క్యాంపులను సందర్శించవచ్చు. ఏ జిల్లాలో, ఏ లొకేషన్లలో ఈ క్యాంపులు జరుగుతున్నాయనే పూర్తి వివరాలను ఈపీఎఫ్ఓ విడుదల చేసిన అధికారిక సర్క్యులర్లో పీడీఎఫ్ చూడవచ్చని సంస్థ స్పష్టం చేసింది.